వృషభ రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 16 నవంబర్ 2025 ఆదివారం నుంచి 22 నవంబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి, అర్ధాష్టమ కేతువు, పంచమ చంద్రుడు, షష్టమంలో రవిశుక్రుడు, సప్తమంలో బుధకుజుడు, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక ఈ రాశి వారికి ప్రతి ప్రయత్నంలో కూడా సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమంలో రవిశుక్రుల సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. కుటుంబపరమైన విషయాల ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. సప్తమ బుధకుజుల సంచారం వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితుల రీత్యా ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమరాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. దశమ రాహుస్థిత ప్రభావం వల్ల వృషభ రాశి వారు ప్రతి ప్రయత్నంలో తొందరపడే హామీలు ఇవ్వటం కానీ, మానసికమైనటువంటి విషయాల్లో ఒత్తిడి కానీ, ఉద్యోగ విషయాల్లో కొంత అపవాదవమానాలు, అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా వృషభ రాశి వారు చెప్పుకోవచ్చు. లాభస్థిత శనైశ్వరుడు సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఆర్థిక విషయాల్లో పురోగతిని సాధించుకునే ప్రయత్నాల్లో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతువు, పంచమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ముఖ్యంగా స్త్రీలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమిస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, శుభకార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. గురువారం రోజు విశేషంగా మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుని సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా వృషభ రాశి వారికి ఈ వారం మనం చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ వారంలో ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేయటం వల్ల విశేష ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.